నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. చాలామంది అంటే ఇప్పుడు ఒక సంఘటన నా కళ్ళ ముంగట జరిగింది కాబట్టి రీల్ షేర్ చేస్తున్నా. నేను చెప్పింది కరెక్ట్ అనిపిస్తే మీరు కూడా షేర్ చేయండి. బాగా తాగిన తర్వాత ఫ్యామిలీని ఎక్కించుకొని బైక్ల మీద ప్రయాణం చేస్తున్నారు. అది చాలా ప్రమాదకరం. మనం ఒకవేళ తాగి బండి నడిపే పరిస్థితి ఉంటే మన కుటుంబ సభ్యుల్ని ఏదన్నా బస్ ఎక్కియాలి, లేకపోతే అక్కడ ఏదైనా ఆటో మాట్లాడి ఇంటికి పంపించాలి తప్ప తాగి మాత్రం ప్రయాణం చేయొద్దు. ఇప్పుడు ఇద్దరు బ్రదర్స్ అనుకుంటా, మధ్యలో ఒక పాపను కూర్చుని పెట్టుకొని బైక్ మీద పోతుర్రు. ఆ వెనకాల కూర్చున్న వ్యక్తి ఫుల్ డిచ్చు అవుట్ అయిండు, పడిపోతుండు. ఆ పాప కూడా నిద్రపోయి ఉంది, చేతులకెళ్ళి జారిపోతుంది. ఇప్పుడు నేను కార్ ఆపి వాళ్ళని హెచ్చరించాల్సిన పరిస్థితి వచ్చింది. గంతగానం తాగుడు ఎందుకు కుటుంబ సభ్యుల్ని ఎంబడేసుకొని? రేపు ఏదైనా జరగరానిది జరిగితే, ఇప్పుడు వాళ్ళు బండి మించి జారి కింద పడితే ఆ వెనకాలనే ఏదైనా హెవీ వెహికల్ వస్తే అప్పుడు పరిస్థితి ఏంటిది? కొంచెం అన్న ఇంగిత జ్ఞానం ఉండాలి. మనం తాగినాం కంటే మనం అన్కంట్రోల్ ఉంటాం. అప్పుడు మన పిల్లల్ని, మన ఫ్యామిలీని అన్న మనం సేఫ్గా ఇంటికి పంపించే ప్రయత్నం. మనం ఎట్లా వీక్తాం, కనీసం వాళ్ళన్నా మంచిగా బతకాలి కదా. ఆ భయం కూడా లేకపోయే. ఏం సమాజం ఇది? తాగినప్పుడు కుటుంబ సభ్యుల్ని బస్సు, ఆటోనో, ఏదైనా కారు ఉంటే కార్లు ఎక్కించి పంపిరు. ఇవాళ ఒక్కరోజు తాగంగానే సమాజం ఏం భూకంపం వచ్చి భూమి ఏం మునిగిపోతలేదు. రేపు కూడా తాగొచ్చు, ఎల్లుండి కూడా తాగొచ్చు. అటువంటి జనాలు ఉన్నారు. నాకు పిచ్చి కోపం వచ్చి ఇప్పుడు వాడిని చూస్తే. సారీ సార్, నేను ఏమైనా మిస్టేక్ మాట్లాడి ఉంటే క్షమించుర్రి. 10 మందికి ఉపయోగపడతాయనే విషయం చెప్పిన. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. జై శ్రీరామ్ చెప్పు.
జై శ్రీరామ్.